ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. మతం మారిస్తే జీవితం మారుతుందా? ఇది రియల్ స్టోరీ. ఒక మారుమూల గ్రామంలో నదీ తీరాన ఒక యువకుడు ఉండేవాడు. అతని పేరు రాఘవ. బాల్యం నుంచి పేదరికం అతని నీడ. పగలు పనిచేస్తూ రాత్రి చదువుకుంటూ ఆయనకు ఒక తల్లి, ఒక ఆశ ఉండేది. ఏదో ఒక రోజు మంచి జీవితం వస్తుంది అని నమ్మకం. కానీ సంవత్సరాలు గడుస్తున్నాయి, పరిస్థితులు మారలేదు. రాఘవ మనసులో ఒక ప్రశ్న పెరుగుతుంది, ఎందుకు దేవుడు నా ప్రార్థన వినడం లేదు అని. గ్రామంలో కొందరు చెబుతుంటారు, మతం మార్చుకుంటే జీవితం మారిపోతుంది అని. ఆ మాట రాఘవ గుండెల్లో శాశ్వతంగా నాటుకుపోయింది. ఒకరోజు వర్షం పడుతున్న సాయంత్రం గ్రామానికి బయట వాళ్ళు వచ్చారు. వారు పేదరికం అన్నం, బట్టలు పంచుతున్నారు. వారు రాఘవతో ప్రత్యేకంగా మాట్లాడారు. నీకు ఇల్లు, నీ భవిష్యత్తుకు శ్రేయస్సు కావాలంటే మా మతంలోకి రా అన్నారు. రాఘవ అయోమయం చెందాడు. వారి మాటల్లో ధైర్యం ఉంది, ఆశ ఉంది. కానీ తన హృదయంలో సందేహం కూడా ఉంది. మతం మారిస్తే నిజంగా అదృష్టం మారుతుందా? అతను ఆలోచనలో మునిగిపోయాడు. కానీ నేను ఏ మతాన్ని ఉద్దేశించి చెప్పట్లేదు, ఏ మతాన్ని కించపరచట్లేదు, తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. అలాగే రాఘవ తన తల్లిని అడిగాడు, అమ్మా, నేను మతం మార్చుకుంటే నాపై దేవుడు కరుణ చూపుతాడా? తల్లి చిరునవ్వుతో చెప్పింది, దేవుడు నమ్మకాన్ని చూస్తాడు కానీ మతాన్ని కాదు బిడ్డ అంటూ చెప్పింది. దేవుని మార్గాలు అనేకం, కానీ దేవుడు ఒక్కడే. మతం మారితే కష్టం తగ్గిపోతే ప్రపంచమంతా నిన్నటి కోసమే నిన్ననే మతాలు మారి మార్చుకునేది. రాఘవ మౌనమయ్యాడు. కానీ అతని హృదయంలో ప్రశ్న మిగిలింది, అమ్మ మాట నిజమైతే ఆ ప్రచారానికి వచ్చిన వాళ్ళు అబద్ధం చెబుతున్నారా అని. అయితే రోజు రాత్రి నిద్ర పట్టట్లేదు, గాలి కిటికీ అద్దాలను కొడుతుంది. అయితే రాఘవ ఆలోచిస్తున్నాడు, నేను దేవుణ్ణి మార్చాలా లేక నా విశ్వాసాన్ని మార్చాలా? ప్రతి పేదరికపు రాత్రి అతనికి ఒకే బాధను ఇస్తుంది. ఒకవేళ ఇది నిజమైన పరిష్కారమైతే మనసు లోపల రెండు గొంతులు, ఒకటే ఆశ చెబుతుంది, ఇంకొకటి భయం నింపుతుంది. ఎట్టకేలకు అతను నిర్ణయం తీసుకున్నాడు, మతం మార్చుకోవాలని. అయితే గ్రామం బయట గుడారం, కొద్ది మంది సాక్షిగా రాఘవ మతం మార్చుకున్నాడు. అతనికి కొత్త పేరు పెట్టారు, కొత్త ప్రార్థనలు నేర్పించారు, కొత్త దేవాలయం చూపించారు. అతనికి కొంత ఆర్థిక సహాయం కూడా ఇచ్చారు. ప్రచారకులు చెప్పారు, నీ జీవితం ఇప్పుడు మారుతుంది. గ్రామం ఈ వార్తతో కుదిరిపోయింది. కొంతమంది అతన్ని శత్రువుగా చూశారు, ఇంకొంతమంది దయతో కరుణించారు. మూడు నెలలు గడిచాయి. మా మారాల్సిన జీవితం మారలేదు. పేదరికం, అదే సమస్యలు, అదే సహాయం, మొదటి నుంచి ఎలా ఉందో అలానే ఉంది. కానీ మతం మార్చుకున్నాడు, అతని కడుపు మాత్రం మునపట్లానే ఆకలితో ఉంది. రాఘవ నిరాశతో కూర్చుని అడిగాడు, నేను దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకున్నానా లేక నన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నానని అయోమయంలో పడిపోయాడు.
అయితే ఒకరోజు అతను నదీ తీరాన వద్ద ఉన్న ఒక మునిని కలిశాడు. ముని నవ్వుతూ అడిగాడు, ఎందుకు అంత భారం మోస్తున్నావు బిడ్డ అని. రాఘవ కన్నీటితో అన్నాడు, దేవుణ్ణి మార్చుకున్నా కానీ నా విధి మాత్రం మారలేదు అని. ముని కళ్ళలో కరుణ మెరిసింది. దేవుణ్ణి మార్చకుమా, నీ చూపు మార్చు. మతం దేవుణ్ణి మార్చదు, మతం మనిషి మార్గంని మాత్రమే మారుస్తుంది. దేవుడు నీతో ఉన్నాడు, నువ్వు అది మర్చిపోతున్నావు అని చెప్పాడు. రాఘవ తన గుండెను పరిశీలించడం ప్రారంభించాడు. నేను దేవు దేవుణ్ణి ప్రేమించానా లేక ప్రయోజనాన్ని ప్రేమించానా? అతను ప్రార్థించాడు. ఏ మత విధానం కానీ గ్రంథం కానీ కాకుండా నిజమైన హృదయంతో అతను గ్రహించాడు, దేవుడు పేర్లలో లేడు, పేర్లలో ఉండడు. దేవుడు భయపెట్టేవాడేం కాదు. మనసులో ప్రేమ ఉంటే అదే నిజమైన పూజ. రాఘవ కళ్ళల్లో శాంతి తిరిగి పుట్టింది. చిన్న మార్పులు జరిగాయి. అతను చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. అయితే తిరిగి సంవత్సరం గడిచింది. రాఘవ జీవితం కాస్త మెరుగయ్యింది. కానీ అది ఏ మతం వల్ల కాదు, ఆత్మలో వచ్చిన మార్పు వల్ల. అతను ఇప్పుడు అందరితో చెబుతాడు, మతం మారిస్తే జీవితం మారదు, మనసు మారితేనే విధి మారుతుంది. గ్రామం తిరిగి అతన్ని గౌరవించింది. అతను అన్నాడు, దేవుడు మనకు బయట కాదు, మనలో ఉన్నాడు అన్నాడు. ఈ ప్రపంచంలో మతాలు వేరు, కానీ ఆకాశం మాత్రం ఒక్కటే, నీరు కూడా ఒక్కటే. దేవుని ఇల్లు దిక్కులలో వేరు, కానీ ఆ వెలుగు మాత్రం ఒకటే. మతం మార్చడం వల్ల ప్రయోజనం ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మనసు మారితే జీవితం ఖచ్చితంగా మారుతుంది. ఎందుకంటే దేవుడు పుస్తకాలలో కాదు, గోడలలో కాదు, దేవుడు ప్రేమ ఉన్న ప్రతి హృదయంలో ఉంటాడు. మతం మార్చడం కంటే మనసు మార్చడం ముఖ్యం. దేవుడు మనకు పేరు ద్వారా కాదు, ప్రేమ ద్వారా ప్రత్యుత్తరం ఇస్తాడు. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో రాయండి. అలాగే మీరు ఏ మతం వాళ్ళైనా సరే మీ ఇష్టమైన దేవుని పేరు కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా ఇలాంటి పురాణాల వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.